నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTv. నేను వలి. ఏసీబీ వలలో అతిపెద్ద అవినీతి తిమింగలం చిక్కిందండి. మామూలు అవినీతి తిమింగలం కాదు ఇది, వంద కోట్ల రూపాయలకు పైగా ఆస్తులు కూడబెట్టిందనమాట. అలాంటి పెద్ద అవినీతి తిమింగలం ఎవరయ్యా అంటే ఇక్కడ మనకు కనిపిస్తున్నారు చూడండి, ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. రెరా కార్యదర్శి బాలకృష్ణ ఈ అధికారి. ఆయన ఇంట్లో నగదు ఏ విధంగా లెక్కిస్తున్నారో ఈ ఫోటో చూస్తే మనకు అర్థమవుతుంది. నోట్ల కట్టలు చూసారా? అవినీతి నిరోధక సిబ్బంది శాఖ సంబంధించినటువంటి సిబ్బంది ఇక్కడ మిషన్లు పెట్టి ఒకటి రెండు మూడు మిషన్లు పెట్టి కట్టలు కట్టలు లెక్కిస్తున్నారంటే అధికారులు గతంలో కూడా చూసాము, చాలామంది పట్టుబడ్డారు. వంద కోట్ల రూపాయలు అంటే మాటల? ఆయన అక్రమంగా కూడబెట్టిన ఆస్తులు వాళ్ళని వెళ్ళి బెదిరించి కూడబెట్టిన లంచాలు తీసుకున్నవి వంద కోట్ల రూపాయలకు పైగా సొమ్ముని ఈ విధంగా దోచేశారంటే ఏం చెప్పాలో ఒకసారి వార్త పూర్తిగా చదివి వినిపిస్తాను మీకు. హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ ఇంట్లో ఏసీబీ సోదాలు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు చోట్ల ఎనిమిది బృందాల తనిఖీలు. భారీగా నగదు పట్టుబడింది, ఆ దృశ్యం మనం చూసాం. ఐదు కిలోల బంగారం ఉంటండి, ఐదు కిలోలు. తర్వాత డెబ్బై ఎకరాలకు సంబంధించిన పత్రాలు. ఆ డెబ్బై ఎకరాలు ఏ విధంగా సంపాదించాడు? డెబ్బై ఎకరాలకు సంబంధించిన పత్రాలు ఇంట్లో ఉన్నాయంటే ఆయన అవినీతి ఏ స్థాయిలో పేరుకుపోయిందో పెరిగిపోయిందో దీన్ని బట్టి మనకు అర్థమవుతోంది. ఆ పత్రాలు ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు, ఎవరిని బెదిరించాడు, దేనికి లంచంగా తీసుకున్నాడు, ఇవన్నీ కూడా బయటకు రావాలి. పదికి పైగా ఐఫోన్లు, యాభైకి పైగా ఖరీదైన వాచ్లు. గత ప్రభుత్వంలో ఎంఏయుడి హెచ్ఎండిఏలకు డైరెక్టర్గా విధులు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు రెరా సెక్రటరీగా, మెట్రో ప్లానింగ్ డైరెక్టర్గా బదిలీ. అసెంబ్లీ ఎన్నికలకు ముందే రెరా సెక్రటరీగా మారినంట, మెట్రో ప్లానింగ్ డైరెక్టర్గా బదిలీ. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఎందుకు బదిలీ చేశారు? ఈ బదిలీ వెనకాల రీజన్ ఏంటి? ఎవరు బదిలీ చేయించారు? ఏం చే వాడుకుందామని, ఎట్లా వాడుకుందామని ఆయన బదిలీ చేశారు? ఇవన్నీ కూడా తెలియాల్సిన అవసరం ఉంది. శివబాలకృష్ణ ఆస్తుల విలువ వంద కోట్లకు పైనే. అవినీతి నిరోధక శాఖ వలకు అతిపెద్ద తిమింగలం చిక్కింది. హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్, ప్రస్తుత రెరా సెక్రటరీ శివబాలకృష్ణ ఆయన బంధువుల ఇళ్లు, కార్యాలయాల్లో అధికారులు సోదాలు చేశారు. ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టారనే ఆరోపణల నేపథ్యంలో ఎనిమిది బృందాలుగా విడిపోయి ఏసీబీ అధికారులు ఎనిమిది బృందాలండి, ఒకటి కాదు రెండు కాదు ఎనిమిది బృందాలు. ఆయనకు సంబంధించిన ఆస్తులు కావచ్చు, ఆయన కుటుంబ సభ్యులు కావచ్చు, తర్వాత బంధువులు కావచ్చు. ఆయన ఒక దగ్గర కూడబెట్టరు కదా, ఎక్కడ పడితే అక్కడ బంధువుల ఇళ్ళలో అక్కడ ఇక్కడ దాచేస్తూ ఉంటారు. సో అధికారులు ఎప్పుడు తనిఖీ చేసినా వాళ్ళకి సంబంధం ఉన్న ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా ఏకకాలంలో సోదాలు చేస్తారంటే ఎట్ ఏ టైం ఒకేసారి. ఇప్పుడు ఇక్కడ చేసినప్పుడు అక్కడ చేయలేదు అనుకోండి, అక్కడ సర్దేస్తారు. అందుకని ఏకకాలంలో సోదాలు చేసేది అందుకే. గురువారం కూడా సోదాలు కొనసాగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే ఇవాళ ఇవాళ కూడా మణికొండలోని ఆయన నివాస గృహంలో, అమీర్పేటలోని హెచ్ఎండిఏ కార్యాలయంలో కూడా తనిఖీ చేశారు. రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు కాలంలో హెచ్ఎండిఏ ప్లానింగ్ విభాగంలో కీలక స్థానంలో పనిచేశాడు. అధికార దుర్వినియోగానికి పాల్పడటం ద్వారా కోట్లాది రూపాయల ఆస్తులు అక్రమంగా కూడబెట్టినట్టుగా వచ్చిన ఆరోపణలు, వాటిపై తాజా ఫిర్యాదుల నేపథ్యంలో ఏసీబీ అధికారులు రంగంలోకి దిగారు. ఏసీబీ జాయింట్ డైరెక్టర్ సుధీంద్ర ఆధ్వర్యంలో మణికొండలోని ఆయన ఇంటిలో సోదాలు నిర్వహించి పదికి పైగా ఐఫోన్లు, ఖరీదైన వాచ్లు, కట్టలు కట్టలుగా నగదు, బీరువాలు ఐదు కిలోల బంగారం, డెబ్బై ఎకరాల భూముల పత్రాలు ఇవన్నీ కూడా దొరికాయి. శివబాలకృష్ణ ఇంట్లో ఇరవై లక్షల నగదు స్వాధీనం చేసుకున్నట్టు తెలిపిన అధికారులు ఆయన ఆస్తుల మార్కెట్ విలువ ఇరవై కోట్ల పైగా ఉంటుందని చెప్పారు. అలాగే సోదాలు గురువారం కూడా చేస్తామని చెప్పారు. ఇక రెండు పదవులు కష్టమేనా? ఈ వార్త చాలా కీలకమండి. ఇక్కడ గత ప్రభుత్వంలో చక్రం తిప్పిన శివబాలకృష్ణ మున్సిపల్ శాఖలో ప్లానింగ్ డైరెక్టర్గా కొనసాగుతూనే హెచ్ఎండిఏ డైరెక్టర్ పోస్టు పొందారు. మున్సిపల్ శాఖలో ప్లానింగ్ డైరెక్టర్గా ఉండి అందులో కొనసాగుతూనే హెచ్ఎండిఏ డైరెక్టర్ పోస్టు కూడా పొందారనమాట. మున్సిపల్ శాఖలో డైరెక్టర్ ఐదారేళ్లకు పైగా హెచ్ఎండిఏలో డైరెక్టర్గా రెండు విడతలుగా సుమారు ఎనిమిదేళ్ల పాటు కొనసాగారు. సుమారు ఐదేళ్ల పాటు ఏకకాలంలో జోడు పదవుల్లో కొనసాగారు. ఐదు సంవత్సరాల పాటు రెండు పదవుల్లో ఏకకాలంలో చేశారంట. ఎందుకు చేయాల్సి వచ్చింది? దీని వెనకాల అసలు ఎవరున్నారు అంటే అధికారుల కొదవ ఏమైనా ఉందా? ఈ రెండు శాఖల్ని ఐదు సంవత్సరాల పాటు ఒకే వ్యక్తి ఉండాల్సిన అవసరం ఉంది. అంటే ఇక్కడ మనం క్లియర్గా చూడాల్సింది ఏంటంటే గత ప్రభుత్వంలో ఈయన వెనకాల ఎవరున్నారు, ఎవరు నడిపించారు? ఇప్పుడు రెరా కావచ్చు, మున్సిపల్ టౌన్ ప్లానింగ్ కావచ్చు, ఇక్కడ ఉన్న లేఅవుట్లు కావచ్చు, భూములకు సంబంధించి పూర్తిగా మున్సిపల్ శాఖ మంత్రి ఎవరు? కేటీఆర్ గారు. ఇప్పుడు కేటీఆర్ గారు ఈయన వెనకాల ఉన్నాడా? ఇప్పుడు కేటీఆర్ బినామీ ఈ బాలకృష్ణనా? ఇలాంటి ప్రశ్నలన్నీ ఉత్పన్నమవుతున్నాయి. ఆయన చెప్పింది ఏం చెప్తే అది చేసుకుంటూ పోయాడా? ఇప్పుడు గత ప్రభుత్వంలో చాలామంది అధికారుల మీద తనిఖీలు జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ ఇంత భారీ స్థాయిలో అవినీతి జరుగుతుంటే ఎవరు ఎక్కడా కంప్లైంట్ చేయకుండా ఉండే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇప్పుడు వంద కోట్లకు పైగా, డెబ్బై ఎకరాలకు పైగా పత్రాలు, ఐదు కిలోల బంగారం పట్టుబడిందంటే ఏంది ఆషామాషి వ్యవహారం ఇది? ఆయనంతటా ఆయన చేసుకుంటూ పోయాడా, లేకపోతే వార్తల్లో వస్తున్నట్టుగా బడా నాయకులు ఈయన వెనకాల ఎవరైనా ఉన్నారా? ఇది చాలా కీలకమైనటువంటి విషయం. అధికారులు చాలా సునిశ్చితంగా దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ సమయంలో అమీర్పేటలోని తన కార్యాలయానికి అప్పుడప్పుడు మాత్రమే వచ్చేవాళ్ళు. సచివాలయం నుంచే బాధ్యతలు నిర్వర్తించేవారు. శివబాలకృష్ణ చేపట్టిన రెండు పదవులు అత్యంత కీలకమైనవి కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా బహుళ అంతస్తుల భవనాలు, తర్వాత భారీ లేఅవుట్ల అనుమతుల విషయంలో ఆయన ప్రముఖంగా వ్యవహరించారంట. బహుళ అంతస్తుల భవనాలు, భారీ లేఅవుట్లు అండి. చూసారా, చాలా కీలకమైనటువంటి విషయం. బహుళ అంతస్తుల భవనాలకు సంబంధించి ఎలాంటి సెటిల్మెంట్ చేయాలన్నా, అక్రమంగా వాళ్ళకి పర్మిషన్స్ ఇచ్చేయాలంటే లంచాలు తీసుకోవటం. పర్మిషన్ ఇవ్వాలంటే ఊరికి ఒక అధికారి చెప్తే అయిపోదండి, మంత్రి స్థాయిలో కూడా జరిగే అవకాశం ఉంటుంది. బహుళ అంతస్తులకు సంబంధించి, పెద్ద పెద్ద ల్యాండ్స్కి సంబంధించి సిటీలో వాటన్నింటికీ అనుమతులు పొందాలి అంటే కేవలం ఒక అధికారితో చెప్పేస్తే సరిపోదు. ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలక నాయకులు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు సహకారంతోనే వాళ్ళు చెప్పింది చెప్పినట్టు చేసుకుంటూ పోయాడు కాబట్టి ఇంత భారీ స్థాయిలో అవినీతికి ఆస్కారం ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ చూసారా, మాసబ్ ట్యాంక్ ప్రాంతంలోని ఆఫీసులో రాత్రుళ్ళు సైతం డెవలపర్లతో భేటీలు జరుపుతూ అక్రమంగా అనుమతులు ఇచ్చి లబ్ధి పొందారన్న ఆరోపణలు ఎనిమిది ఉన్నాయి. నైట్లు కూడా మీటింగ్లు పెట్టేసి ఎవరైతే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కడుతున్నారో, బహుళ అంతస్తుల భవనాలు కడుతున్నారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి నైట్ టైంలో సెటిల్మెంట్లు చేసి మరి ఎవరు చెప్తే చేసిండు, ఎవరెవరి దగ్గర ఎంత నొక్కారో, దాన్ని ఎవరు పంచుకున్నారు, ఇవన్నీ విషయాలు కూడా బయటకు రావాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇక్కడ కీలకమైనటువంటి విషయం ఏంటంటే రెండు పదవుల్ని ఒకే అధికారి చేయటం, ఐదు సంవత్సరాల పాటు అట్లాగే చేసుకుంటూ పోవటం, దీని వెనకాల ఎవరు చెప్తే చేశాడు, ఇట్లా కొనసాగాల్సిన అవసరం ఏముంది, ఈ విషయాలు కూడా బయటకు రావాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. హెచ్ఎండిఏలో ప్రైమ్ ఏరియాలన్నీ ఆయనవే. ఇప్పుడు మొత్తం ఎక్కడెక్కడ భూములకి బాగా వాల్యూ ఉంది, ఎక్కడ డెవలప్ అయ్యే పరిస్థితి ఉంది, ఎక్కడెక్కడ కంపెనీలు బాగా వస్తాయి, ఎక్కడ భూములకి ధరలు ఎక్కువగా ఉంది, ఎక్కడ బహుళంతస్తులు వచ్చే అవకాశం కనిపిస్తుంది అక్కడ, ఎందుకంటే ఎక్కువ దండుకునే అవకాశం ఉంటుంది కదా అక్కడ, పర్మిషన్లు ఇవ్వటం, లంచాలు తీసుకోవటం. సో దీని వెనకాల ఎవరున్నా సరే ఖచ్చితంగా అందరినీ ఎంత పెద్దవాళ్ళు ఉన్నా బయటకు తీయాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తోంది. హెచ్ఎండిఏలో నాలుగు జోన్లు శంకరపల్లి, శంషాబాద్, మేడ్చల్, ఘట్కేసర్ ఉండగా ఒక్కో డైరెక్టర్ రెండు జోన్ల పరిధిలో భవన నిర్మాణం, లేఅవుట్ అనుమతులు ఇవ్వాల్సి ఉంటుంది. ప్రభుత్వాయంలో గత ప్రభుత్వంలో శివబాలకృష్ణ ఈ నాలుగు జోన్లు ఆయన చూశాడు. హెచ్ఎండిఏలో మరో డైరెక్టర్ ఉన్న ఆయన ఏడాది పాటు మేడ్చల్ జోన్లో కేవలం రెండు మండలాలకు పరిమితం చేశారు. ఇక్కడ చూశారా, మరొక డైరెక్టర్ ఉన్నా సరేనంట ఏడాది పాటు మేడ్చల్ జోన్లో కేవలం రెండు మండలాలకు పరిమితం చేశారంట. ఆయన్ని రెండు మండలాలకు పరిమితం చేయటం, మిగతావన్నీ ఈయన చూసుకోవటం. అంటే ఎవరి డైరెక్షన్స్తో అండి? ఆయన ఆదేశాలు ఇచ్చేస్తే ఆయన ఆయన చూసుకుంటాడు, ఇది మొత్తం నేను చూసుకుంటానంటే అయిపోద్దా? దీని వెనకాల ప్రజాప్రతినిధుల హస్తం ఉంది. మినిస్టర్సు ఆయనకి సపోర్ట్ చేయకపోతే, మినిస్టర్స్ సహకారం లేకపోతే, ఆయన చెప్పినట్టు పాలకులు చెప్పినట్టు నడుచుకుంటాడు కాబట్టి, పాలకుల బినామీగా ఈయన ఉన్నాడు కాబట్టి ఇదంతా చేయగలిగాడు అనమాట. సో దీన్ని బట్టి క్లియర్గా మనకు అర్థమవుతుంది, గత ప్రభుత్వంలో అధికారుల అవినీతి బాగా పెరిగిపోయింది. ఆ అధికారులను నడిపించేది ఎవరంటే పాలకులు. ఆ పాలకులు ఎవరు? కేటీఆర్ గారా, లేదంటే ముఖ్యమంత్రి కేసీఆర్ గారేనా, లేకపోతే హరీష్ రావు గారా, మంత్రులు ఇంకెవరున్నారు? అవన్నీ కూడా బయటకు రావాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తోంది. కోకపేట, పుప్పాలగూడ, నార్సింగి, మణికొండ ప్రాంతాల్లో భారీ ప్రాజెక్టుల అనుమతుల్లో పెద్ద ఎత్తున అక్రమ లావాదేవీలు జరిగినట్టు సమాచారం. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు గత ప్రభుత్వం ఆయన్ను రెరా సెక్రటరీగా, మెట్రో ప్లానింగ్ డైరెక్టర్గా బదిలీ చేసింది. కొత్త ప్రభుత్వంలో అనుకూలమైన పోస్టుకు ఎదురు చూస్తున్న క్రమంలోనే ఆయనపై ఏసీబీ దాడులు జరిగాయి. మాజీ మంత్రి వ్యవహారాలు చక్కబెడుతూ కోట్లకు పడగలెత్తిన విషయాన్ని గుర్తించినందునే ప్రస్తుత ప్రభుత్వం అవినీతి నిరోధక శాఖను రంగంలోకి దింపిందని సమాచారం. ఇక్కడ మనం ఇప్పుడు మనం ఇప్పటి వరకు మనం మాట్లాడుకుంది కరెక్టేనండి. ఇక్కడ చూసారా, కొత్త ప్రభుత్వంలో అనుకూలమైన పోస్టుకు ఎదురు చూస్తున్నాడు, ఆ సమయంలోనే ఈ దాడులు జరిగాయి. మాజీ మంత్రి వ్యవహారాలు చక్కబెడుతూ కోట్లకు పడగలెత్తిన విషయాన్ని మాజీ మంత్రి వ్యవహారాలు చక్కబెడుతూ కోట్లకు పడగలెత్తిన విషయాన్ని గుర్తించినందునే ప్రస్తుత ప్రభుత్వం ఏసీబీతో దాడులు చేయించింది. క్లియర్ అయిపోయింది ఇక్కడ. మాజీ మంత్రి వ్యవహారాలు చక్కబెట్టాడు కాబట్టి, ఆయనకు బినామీగా ఉన్నాడు కాబట్టి ఆయన ఎవరు, కేటీఆర్ గారా లేకపోతే ఇంకొక మాజీ మంత్రి, ఆ విషయాలన్నీ కూడా ఇప్పుడు దర్యాప్తులో తెలియాల్సిన అవసరం కనిపిస్తుంది. దీని వెనకాల ఎవరు ఉన్నా సరే వాళ్ళని శిక్షించాల్సిన అవసరం కనిపిస్తోంది. అధికారులను అడ్డం పెట్టుకుని కోట్లు కోట్లు సంపాదించుకోవడం అంటే ఇది ప్రజాధనం అండి, ప్రజల సొమ్ము.
ప్రాజెక్టులను సర్వనాశనం చేసేస్తున్న పరిస్థితి ఒకవైపు చూస్తున్నాం, ఒకవైపు ప్రజాధనం దుర్వినియోగం అయిపోతుంది. వీటన్నిటిని మరింత లోతుగా వెలికి తీయాల్సిన అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. రెవెన్యూ, పోలీసు, రవాణా శాఖల్లో అవినీతి ఎక్కువగా అవినీతి జరుగుతున్న శాఖల్లో ఎక్సైజ్ ఒకటి. ఎక్స్లో ఏసీబీ చీఫ్ సివి ఆనంద్ చాలా స్పష్టంగా చెప్పారు, గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి ఎక్కడెక్కడ జరిగిందిరా బాబు అంటే రెవెన్యూ శాఖలో, పోలీసు, రవాణా శాఖలో భారీగా అవినీతి జరిగింది. ఎక్కువగా అవినీతి జరుగుతున్న శాఖల్లో ఎక్సైజ్ కూడా ఒకటి ఉందంట. వీటన్నింటి మీద అంటే ఎక్స్ అంటే గతంలో ట్విట్టరు ఎక్స్గా మారింది కదా, ఎక్స్లో ఏసీబీ చీఫ్ సివి ఆనంద్ దీన్ని ట్వీట్ చేశారు, ఈ శాఖల్లో అవినీతి బాగా జరిగిపోయిందని. సో ఏ శాఖల్లో అవినీతి జరిగింది, గత ప్రభుత్వంలో ఎవరు అధికారులు భారీగా అవినీతికి పాల్పడ్డారు, వాళ్ళ బినామీలు అసలు ఎవరు, అసలు నాయకులు ఎవరు, సూత్రధారులు పాత్రధారులు ఎవరు, ఇవన్నీ తెలియాల్సిన అవసరం ఉంది. అన్నీ గత ప్రభుత్వ లెక్కలన్నీ బయటకు తీసి ప్రజల ముందు పెట్టాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. చూద్దాం ఇంకా ఎన్ని అవినీతి తిమింగలాలు ఉన్నాయి, ఇంకెంతమంది అధికారులు ఇట్లా భారీగా అవినీతి చేసి పట్టుబడ్డారు, ఎన్ని కోట్లు కోట్లు దండుకున్నారు, ఇవన్నీ బయటకు రావాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. చూద్దాం. Thank you.